పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులందరూ కూడా రక్తదాన కార్యక్రమంలో పాల్గొనాలని జనసేన యువనేత బొలిశెట్టి రాజేష్ పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మాగంటి కళ్యాణ మండపంలో జరిగే రక్తదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన కోరారు. రక్తదానం, నేత్రదానం వంటి కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు సేవలు అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని మొక్కలు నాటాలని ఆయన కోరారు.
నా పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే సెప్టెంబర్ 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని పురస్కరించుకుని మనం ఆ రోజున ఒక మంచి కార్యక్రమం, పెద్ద కార్యక్రమం చేయాలని అనుకున్నాం. ఆ పెద్ద కార్యక్రమం అంటే అది ప్రజలకు ఉపయోగపడేది అయితేనే అది పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఇష్టపడతారు కాబట్టి ఆ సర్వీస్ మోటో, సర్వీస్ ఓరియంటెడ్గా చేయాలనుకున్నాం. దానికి సంబంధించి మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చాలాసార్లు పెడతా ఉంటాం. ఒక 50-100 మందికో తీసుకుని పంపించడం, అట్లా కాకుండా తీస్తే ఒక గ్రాండ్ లెవెల్లో ఒక మెగా ఈవెంట్గా పెట్టాలి. అప్పుడే అది ఆయన దాకా వెళ్తుంది. దాంతోపాటు మనం చేసే కార్యక్రమం కూడా కొన్ని వందలు వేల మందికి ఉపయోగపడే విధంగా కూడా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ ఈవెంట్ని పెట్టడం జరిగింది. దానికి మీరందరూ సహకరించాలి. మీరు సహకరించినప్పుడే అదంతా కూడా మనం సక్సెస్ చేయగలుగుతాం అనేది మనం ఇంతకు ముందు మీటింగ్ కూడా పెట్టుకున్నప్పుడు మనం మాట్లాడుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మనం ఏమని అడిగామంటే, ఎవరైతే బాధ్యత తీసుకున్నారో వారందరూ కూడా పేర్లు రెడీ చేసి ఇవ్వమంటం జరిగింది. ఇప్పటికే చాలా మంది ఇవ్వటం, ఆ లిస్ట్ కూడా రావడం జరిగింది. దాదాపుగా 1000 మందిని మనం రెడీ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితులు అంటే బయట కొంచెం ఎక్కువ ఫ్లూ ఉన్నాయి, జ్వరాలు ఉన్నాయి, డెంగ్యూ ఇవన్నీ ఉండడం వల్ల ఎవరైతే ఆ ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం దీనికి దూరంగా ఉండండి. అట్లాగే మెడికేషన్లో ఉన్నవారు కూడా బ్లడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఇచ్చినా కూడా మనకి పనిచేయదు కాబట్టి, ఉపయోగపడదు కాబట్టి అట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నవారు ఎవరైనా కూడా కొంచెం దూరంగా ఉండమని నేను కోరుకుంటా ఉన్నాను. అట్లాగే ఇది ఇచ్చే ముందు 24 గంటల ముందు లేకపోతే ఒక 48 గంటల ముందు కూడా మనం ఎవరైనా అంటే మద్యం సేవించేవారు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ఇవ్వాలని కూడా అనుకోవచ్చు. ఇవ్వడం తప్పు కాదు, కానీ మనం ఇచ్చేది ఉపయోగపడేలా ఉండాలి కాబట్టి దయచేసి దానికి కూడా మీరు అందరూ దూరంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఆ రోజున దాదాపుగా 5 బ్లడ్ బ్యాంక్ బ్లడ్ తీసుకోవడానికి మన దగ్గర మనం డోనర్స్ ఉంటారు, కానీ బ్లడ్ తీయడానికి కూడా మనకి మరి కొంతమంది రావాలి, with all equipments and doctors కూడా రావాలి. కాబట్టి దాదాపుగా 5 ప్లేసుల నుంచి, అంటే ఇప్పుడు కాశీ గారు చెప్పినట్టు ఏలూరు నుంచి అటు రాజమండ్రి దాకా కూడా మధ్యలో తణుకు, మన గూడెంలో మొత్తం అందరూ కలిపి ఒక 5 బ్లడ్ బ్యాంక్స్ నుంచి వస్తూ ఉన్నారు. మనం ఆ రోజున 2వ తారీఖున మాగంటిలో పొద్దున్న 8:30కి మనం దీన్ని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. మొన్న కూడా మీకు చెప్పాను, ఫస్ట్ నేనే బ్లడ్ ఇవ్వడానికి నేను స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని అందరినీ ఇవ్వమని నేను కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మనందరికీ చిరంజీవి గారు అంటే ఒక అంటే ఆయన ఒక ఎమోషన్, ఆయన అంటే ఒక మనకి ఒక ఫీలింగ్ అనమాట. మనకు ఒక హ్యాపీ ఫీలింగ్ వచ్చినప్పుడు ఎలాంటి లోపల డోపమైన్ ఎలా రిలీజ్ అవుద్దో మనం ఎలా అయితే ఫీల్ అవుతామో, అట్లాగే చిరంజీవి గారి గురించి ఏదైనా విన్నా కూడా మనం అలాగే ఫీల్ అవుతాం. అలాంటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు కూడా. వాళ్ళ అన్నయ్య అంటే ఆయనకి ఎంత ఇష్టమో, ఆయనకి ఇష్టమైన పనిని మనం ఈ మెగా ఈవెంట్గా చేయటం ద్వారా అటు ఆయనకి కూడా మనం ఒక ఇది సపోర్ట్ చేసినట్టు అవుద్దనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి మాకు మరి ఇప్పుడు మనం ఏదైనా ఒక చైన్ని బలంగా చూపించాలి అన్నప్పుడు ఇలాగే చూపించగలం తప్ప ఒక్కొక్క సింగిల్ ఫింగర్గా ఒక్కొక్క విడివిడిగా ఒక వేలుని చూపిస్తే దానికి ఉపయోగం ఉండదు, దానికి బలం ఉండదు. సో నేను ఏదో ఒక కార్యక్రమం చేయాలంటే అది నేను ఈజీగా చేసేసే పరిస్థితి కాదు. మీరందరూ ఉండి సపోర్ట్ చేస్తేనే ఈ కార్యక్రమాన్ని నేను అంత ఘన విజయం చేయగలుగుతాను. సో మిమ్మల్ని అందరినీ నేను కోరి ప్రార్థించేది ఏంటంటే, మీరందరూ ఇది మన సొంత పని, ఇక్కడ మీరు ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు, ఫ్లెక్స్లు వద్దు, కేకులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఇది ఈ మనం బాణాసంచ ఏమీ కూడా మనం చేసేది ఏం లేదు. ఓన్లీ ఏంటంటే ఒక సర్వీస్, ఆ సర్వీస్ కూడా 10 మంది జీవితాలను కాపాడే విధంగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనికి నాకు వెనకాల నుండి సహకరించినందుకు నీలపాల్ దినేష్ గారికి కానీ, లేకపోతే మన గట్టు గోపికృష్ణ గారికి కానీ, లేకపోతే కాశీ గారికి కానీ, ఇతర మన మండల ప్రెసిడెంట్లు కానీ, అట్లాగే మన జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సొంత పనిగా తీసుకుని దీన్ని ఇంకా ఘన విజయం చేయాలి. దాన్ని ఇవాళ నుంచే ప్రజలకు మనం పూర్తిగా విషయాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సహకరిస్తున్న వారందరూ కూడా ప్రెస్ వారు కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, వారందరూ కూడా దీన్ని మ్యాక్సిమం లెవెల్కి తీసుకువెళ్ళి మీరందరూ కూడా మీ సపోర్ట్ని అందిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన వారందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అయితే ఆ రోజున మనం ఏదైతే అక్కడికి వచ్చి బ్లడ్ ఇచ్చిన వారందరికీ కూడా ఒక చిన్న మొమెంటో కింద, అంటే మొమెంటో అంటే మళ్ళీ ఏదో ఇస్తే అది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవచ్చు, పెట్టుకోలేకపోవచ్చు, కానీ ఒక మొక్క రూపంలోనో ఒక ఏదో ఒక చిన్న మొమెంటో ఇద్దాం, అది పనికొచ్చేలాగా, అది మన ఇంట్లో మీరందరూ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి. ఎందుకంటే కళ్యాణ్ గారు కూడా ఆల్రెడీ ఒక 5 నుంచి 6 రకాలు మొక్కల్ని 31వ తారీఖున వన మహోత్సవంగా కూడా ఆయన చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఆయన మన బర్త్డే పురస్కరించుకుని కూడా మనం అదే కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు కూడా మీ అందరికీ నేను అది అందించే ప్రయత్నం చేస్తాను. దయచేసి దీనికి మీరు అందరూ సహకరిస్తారని చెప్పేసి, అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఆ కార్యక్రమం అంతా కూడా మనం విడివిడిగా వద్దు, ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో కేకులు కట్ చేసుకునే విధంగా వద్దు అనుకునే మనం ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి నియోజకవర్గం మొత్తానికి కలిపి మనం ఒకచోటే చేస్తున్నాం. అదే మెగా ఈవెంట్, అదే మన ఈ బ్లడ్ బ్యాంక్ ఇది. సో మీరందరూ కూడా దయచేసి 2వ తారీఖున పొద్దున్న 8:30కి మన మాగంటి దగ్గరికి వస్తే అక్కడ మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి అవసరమైతే అక్కడే కళ్యాణ్ గారికి మనందరం కలిపి ఒకేసారి విష్ చేసి తెలియజేసుకుంటూ ఒక 10 నిమిషాలు పడుతుందండి ఒక మనిషికి మనం బ్లడ్ తీయాలంటే. సో విత్ ఇన్ మధ్యాహ్నం 12 లోపు మనం కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. మీరు అందరూ దాన్ని సహకరించాల్సిందిగా కోరుకుంటూ డిసిప్లైన్డ్గా నడుపుదాం. 5 బ్యాంక్స్ నుంచి వస్తున్నారు కాబట్టి ఐదు బ్యాంక్స్కి కూడా సమానంగా మనం దీన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటున్నారు, వారందరికీ బ్లడ్ ఉండట్లేదని చెప్పేసి నిన్నే డిసిహెచ్ఎస్ గారు కూడా అడిగారు. సో మనం ఏదైతే మనం తీసుకుంటా ఉన్నామో దాని నుంచి కొంత గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కొంత ఎక్కువ అవసరం లేదు, వాళ్ళకి ఒక 50 నుంచి ఒక 100 యూనిట్ల లోపు వాళ్ళ దగ్గర స్టోర్ చేసుకోవడానికి కెపాసిటీ ఉంది అన్నారు కాబట్టి దాని వరకు కూడా మనం అక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా పవన్ కళ్యాణ్ గారి పేరు మీదే. సేమ్ టైం ఇది మనం ఇంత మెగా యూనిట్ చేస్తున్నప్పుడు, మెగా ఈవెంట్ చేస్తున్నప్పుడు దీనికి సిసిటి నుంచి కూడా, అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా వారు కూడా మనకు ఫోన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మాధవి మేడం గారు కాల్ చేసి మీరు ఏదైతే చేస్తా ఉన్నారో అది చాలా మంచి కార్యక్రమం, ఖచ్చితంగా దానికి మా సపోర్ట్ కూడా ఉంటుందని చెప్పేసి వారు తెలియజేయడమే కాకుండా చిరంజీవి గారి సంతకంతో వచ్చే సర్టిఫికెట్స్ను కూడా మనకు అందజేస్తామని చెప్పేశారు. ఏదైతే పేరుందో ఆ పేరుతో సహా మనకి వారు అందజేస్తారని చెప్పేసి మనకి ఈ విషయాన్ని కూడా వారు తెలియజేశారు. కాబట్టి మీరందరూ ఆ రోజున వచ్చి బ్లడ్ డొనేట్ చేసి ఆ సర్టిఫికెట్ని కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ చిరంజీవి గారు సంతకంతో వచ్చే సర్టిఫికెట్ కూడా మీకు అందజేయడం జరుగుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.